ఇప్పుడు నేను చెప్పే విషయాలు చాలా సమగ్రంగా ఆలోచించవలసిన విషయాలు. సామాజికంగా చాలా చెడ్డ అలవాట్లలో సమాజం తేలాడుతోంది. మన ఇంటి పనులు మనం చేసుకోకుండా అవుట్సోర్స్ అయిపోతున్నాయి అన్నీను. ఇప్పుడు మీ ఇంట్లో పెళ్లి జరిగితే క్యాటరింగ్కి ఇచ్చేస్తున్నారు. ఆ క్యాటరింగ్ వాడు ఏం చేస్తున్నాడని మీకు తెలియదు. వాడు టేస్ట్ పౌడర్లు వేసి పంటలు పెట్టి పెడుతున్నాడు. ఆ టేస్ట్ పౌడర్లలో ఏముంటుందని మీకు తెలుసా? తెలియదు. ఈ ఆవులు పందులు ఆ గిట్టల్ని తీసి పౌడర్లు తయారు చేస్తున్నారు. టన్నులు టన్నులు ఈ మాంసాహారాలు తినే మాంసం నుంచి త్యాజ్యమైన పదార్థాల నుంచి ఈ టేస్ట్ పౌడర్లను తయారు చేస్తున్నారు. ఈ అజినమోటో గిజినమోటో ఇవంతా కాలం వెళ్ళిపోయింది. పాయసం చేసినా కానీ ఇది తీసి వచ్చి వేశారంటే చాలా రుచిగా తయారవుతుంది మీ పాయసం. అంతెందుకు టీలలో వేస్తున్నారు. కాఫీలు టీలలో కూడా ఇది వేసుకొని తాగటం మొదలుపెట్టారు పెద్ద పెద్ద జాయింట్స్లో. ఇలాంటి భయంకరమైన విషయాలు మన సమాజంలో చోటు చేసుకుంటున్నాయి. ఇందులో రెండో మాట లేదు. మాంసాహారం తినటం వల్ల వైజ్ఞానికంగా మన దేహంలో ప్రతిరోధక కణాల్ని ఉత్పాదన చేసే క్రమం, పద్ధతి, శక్తి క్షీణించుకొని వస్తుంది అని చెప్పే దాంట్లో వైజ్ఞానికంగా రెండో మాట లేదు. సో ఈ రెండు అంశాల్ని మీరు కూర్చి సమగ్రంగా ఆలోచిస్తే ఎందుకు ఇలా అందరూ భయంతో వనగడగడ వణికిపోతున్నారు అనేది అర్థమవుతుంది. ఎందుకు ఇలా సాంక్రమిక రోగాలు వేల సంఖ్యలో ప్రజల్ని కుంగదీస్తున్నాయి అనేది అర్థమవుతుంది. అంటే నేను చెప్పేది ఈ విషయాలన్నింటినీ మీరు సమగ్రంగా విశ్లేషణ చేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడిచ్చిన సహజ సంపదల్ని ఉన్నది ఉన్నట్టుగా మనం ఎక్కువ ప్రాసెస్ చేయకుండా మన చేతులతో మన వంటింట్లో మనం చేసుకొని తింటే మన ఆరోగ్యం మన దేహం నుంచి దూరం కాదు. ఇది అతి ముఖ్యమైన విషయం. కానీ సామాజికంగా పారిశ్రామిక విధానంలో ఆహార పదార్థాలని కేంద్రీకృత వ్యవస్థలో తయారు చేస్తూ అందరికీ సౌలభ్యాన్ని అనుకూలాన్ని కల్పిస్తున్నామనే ఒక అపోహలో మనమందరం మన ఆరోగ్యాన్ని వేరే వాళ్ళ చేతుల్లోకి ధారపోస్తున్నాం ఫ్రీగా. ఆహా, తీసుకున్న ఆరోగ్యం చెడిపోయిందని మళ్ళీ డాక్టర్ల వెనక తిరుగుతున్నాం. కరోనా వైరస్ లాగే వైరాణువులు వేరే వేరే రకాలైన రోగాలు మీ దేహంలోకి వచ్చి మీ జన్యువునే మార్చేస్తున్నాయి. అంతర్గతంగా మిమ్మల్ని, మీ జీవకోశాల్ని మార్చటం వల్ల క్యాన్సర్ వస్తుంది. దానికి తోడుగా ఈ ఎరువులు వాడి క్రిమి కీట కలుపు నాశక మందుల పదార్థాలు కూడాను క్యాన్సర్కి కారకాలుగా పనిచేస్తున్నాయి. ఇంతే, ఇంకేమీ తేడా లేదు. అంటే నా దగ్గరికి రోజుకి 50 మంది క్యాన్సర్ పేషెంట్లు బాబు బాబు అని ఎందుకు వస్తున్నారు?
నేను ఒక చిన్న రూములో కూర్చొని ఉంటే నా దగ్గరకు వస్తున్నారు పెద్ద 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 క్యాన్సర్ హాస్పిటల్ నుంచి రేడియోథెరపీ, కీమోథెరపీ చేయించుకున్న తర్వాత కూడాను ఏమీ బాగు కావట్లేదు, తలలో ఉన్నది శ్వాసకోశాలకు వచ్చింది, శ్వాసకోశాల నుంచి రక్తానికి వచ్చింది అని నెత్తి నోరు బాదుకొని కష్టాలతో నా దగ్గరికి ఎందుకు సాలు సాలుగా వస్తున్నారంటే లోపల నుంచి బాగు చూసుకునే విధానము, గుణము ప్రస్తుతము మానవ జాతికి దూరమైంది. అది ఈ మందులతో రాదు. ఏమైంది మన దేహంలో? ప్రకృతి సహజంగా అసమతోలనాన్ని మనం నిర్మాణం చేసుకుంటూ వస్తున్నాము. ఈ అసమతోలనాల్లో నేను ఎన్నో ఉపన్యాసాల్లో చెప్పినట్టుగా పాలు మన ముఖ్య ఆహారంగా తయారైంది. పిల్లోడికి, పెద్దోళ్ళకి, అందరికీ పాలు, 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 కాఫీలు, టీలు, పన్నీర్లు, పన్నీరు టిక్కాలు, పన్నీర్ బిర్యానీలు, ప్రతి ఒక్క దాంట్లో పన్నీరు. ఆ పన్నీరు 10 లీటర్ల పాలని కెమికల్ వేసి తిప్పితే సాంద్రీకరణం అయిపోయి ఆ పాలల్లో ఉన్న హార్మోన్లన్నీ మీరు 10 లీటర్లు తాగితే వచ్చే హార్మోను ఒక 250 గ్రాములు పన్నీరు తింటే వచ్చేస్తుంది. ఇలా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఒకవైపు, ఇంతవరకు చెప్పిన మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్ ఒకవైపు, దానికి తోడు ఈ బియ్యము గోధుమలు పీచు పదార్థం లేకుండా ఒక్క నయా పైసా పీచు పదార్థం లేదు అందులో, గ్లూకోజ్ మీ రక్తంలోకి వెంట వెంటనే దండెడు ప్రమాణంలో రావటం, దీన్ని గ్లూకోజ్ ఇంబ్యాలెన్స్ అంటారు. గ్లూకోజ్ నిదానంగా నియంత్రణతో నిర్దిష్ట ప్రమాణంలో మీ రక్తంలోకి విడుదలవుతే, గ్లూకోజ్ బ్యాలెన్స్గా ఉంటే మొత్తం మీ శరీరం ఆరోగ్యంలో తేలాడుతుంది. కానీ ఇప్పుడు మనం ఏం చేశాము, మూర్ఖంగా తెలిసి తెలిసి ఈ ఆహార పదార్థాలని ఎంచుకోవడం వల్ల బియ్యం గోధుమలు ఒకవైపు, ఈ భయంకరమైన నూనె పదార్థాలు ఒకవైపు, ఈ భయంకరమైన యాంటీబయాటిక్స్ ఇవంతా తీసుకోవడం, స్టెరాయిడ్స్ తీసుకోవడం, అంటే ముఖ్యంగా మూల కారణాలు మూడైపోయాయి ఇప్పుడు: hormone imbalance, glucose imbalance, microbial imbalance. So ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఇంబ్యాలెన్సులు పెట్టుకొని నేను ఈ ట్యాబ్లెట్ తీసుకుంటాను, ఆ ట్యాబ్లెట్ తీసుకుంటాను, ఈ కత్తి చాకు తీసుకొని ఈ ఆపరేషన్ చేయించుకుంటానంటే ఎలా బాగవుతుంది మీకు? నిజమైన డాక్టర్ ఏం చేయాలి? ఈ మూడు అసమతోలనాన్ని మీ దేహం నుంచి దూరం చేసేదానికి కావలసిన విధానాల్ని నిరూపించాలి, నిరూపణ చేయాలి, నిర్ధారించాలి, నిర్దేశించాలి. ఏమైనా చేస్తున్నారా వీళ్ళు? లేదు లేదు, ఏమైనా తిను, ఈ ట్యాబ్లెట్ తీసుకో. మీ రోగ నిరోధక శక్తి తక్కువ అవటం వల్ల ఈ రోగాలు ఎక్కువ అవుతున్నాయి. ఈ వైరస్ ఏం టపాలు టపాలని పుట్టుకొని రావట్లేదు, అవి ఉన్నాయి, ముందు నుంచి ఉన్నాయి. 2004లో సార్స్ అని ఇదే కరోనా వైరస్ వచ్చింది, దేశాలు తల్లడిల్లాయి, కానీ మన దేశంలో రాలేదు అప్పుడు. ఎందుకంటే మన దేశంలో 20 సంవత్సరాల క్రితం ఇంకా శాకాహారులు ఎక్కువగా ఉండేవాళ్ళు మెల్లమెల్లగా మారుతూ వస్తున్నాయని చెప్పేదానికి ఇదంతా చెప్తున్నాను రాద్ధాంతం. అంటే ప్రపంచంలో ఏదైనా దేశం శాకాహార దేశం ఇప్పటికీ కొద్దిగో గొప్ప శాకాహార దేశం ఉందా అంటే అది మన దేశం ఒకటే. అంటే అనాదిగా శాకాహారాన్ని మానవ జాతి ఆహారంగా స్వీకరించాలని అప్పుడప్పుడు పెద్దలు వచ్చి చెప్తూనే ఉన్నారు. మహావీరుడు కావచ్చు, సిక్ గురునానక్ సింగ్ కావచ్చు, బసవಣ್ణ కావచ్చు, అందరూ చెప్తూ వస్తున్నారు మాంసం తినొద్దండయ్యా బాబు మంచిది కాదు అని, పాలు తాగొద్దండయ్యా అని కూడా నోరు విప్పి చెప్పిన గొప్ప మహానుభావులు చాలామంది ఉన్నారు. కానీ మనం ఈ పాశ్చాత్యుల్ని అంధంగా అనుకరించి వాడేదో ప్రోటీన్ మంచిది అని చెప్పి ప్రోటీన్ మాంసంలోనే ఉందని చెప్పడం మొదలుపెట్టారు. ఆ మాంసం తింటున్న పందులకు, ఆవులకు, మేకలకు ప్రోటీన్ ఎక్కడి నుంచి వచ్చింది? అవంతాను ఈ ప్రోటీన్లు కలిగిన రాజ్మా బీన్స్ కానీ, శనగలు కానీ, అలసందలు కానీ, ఉలవలు కానీ, పెసలు కానీ, ఇవన్నీ ప్రోటీన్లు, నిజమైన ప్రోటీన్లు. ఎందుకంటే ఈ ద్విదళ బీజ ధాన్యాల వేరుల్లో సారజనకాన్ని, నత్రజనిని నేరుగా పీల్చుకొని ప్రోటీన్లు తయారు చేసే శక్తి ఉన్న సూక్ష్మజీవులతో అవి సహజీవనం చేస్తాయి. అంటే ప్రోటీన్లు తయారు చేయాలంటే మీకు కావాల్సింది ఆ ద్విదళ బీజ ధాన్యాల వేర్లు, ఆ వేర్ల మీద ఉన్న ఆ సూక్ష్మజీవులు తప్ప కోళ్ళు, పందులు, పాములు, గబ్బిలాలు ఏది తిరిగితే అది, ఏది పారితే దాన్ని తినే మనస్తత్వంలో మీకు ప్రోటీన్లు రావు. మీరు గబ్బిలం తిన్నా, గుర్రం తిన్నా, పంది తిన్నా, ఏనుగుని తిన్నా, తిమింగలం తిన్నా అందులో ఉన్న అమినో యాసిడ్లు మీ అమినో యాసిడ్గా, మీ ప్రోటీన్గా మారాలంటే మళ్ళీ మీరు కష్టపడాలి. అందులోనే రోగాలు వస్తున్నాయి. సో నేరుగా మీరు ఈ ప్రోటీన్ని రాజ్మా బీన్స్ నుంచి కానీ, ఇన్ఫ్యాక్ట్ మన అదృష్టం కొద్దీ అండు కొర్రల్లో కూడాను ప్రోటీన్ చచ్చేంత ఉంది, చాలా ఉంది. మీకు కావాల్సింది 6% అయితే కొర్రల్లో 11 ఉంది, అండు కొర్రల్లో 12 ఉంది, మీ పెసల్లో 22 ఉంది, ఉలవల్లో 24 ఉంది. మీకు కావాల్సింది 6. అంటే వారానికి ఒకసారి మీరు ఉలవలు మొలకలు చేసుకొని ఒక పిడికెడు తింటే చాలు గుగ్గిళ్ళు. ఇంకొక వారం శనగలు తినండి, ఇంకొక వారం రాజ్మా బీన్స్ తినండి, ఇంకొక వారం కందులు తినండి, ఇంకొక వారం మినుములు వేసుకొని ఇడ్లీలు చేసుకొని తినండి, ఇంకొక వారం దోశలు తినండి. అంటే రోజు తినకండి అని చెప్తున్నాను. అంటే మీ ఆరోగ్యం ఎక్కడుంది? మీ చేతుల్లో ఉంది, మీ వంటింట్లో ఉంది, మీరు ఎంపిక చేసుకుంటున్న ఆహార పదార్థాల్లో ఉంది. ఆ ఆహార పదార్థాల్ని పెంచుతున్న రైతుల చేతుల్లో ఉంది. ఆ రైతులు పెంచుతున్న ఆ వ్యవసాయ భూముల్లో ఉంది, ఆ మన్నులో ఉంది. ఆ మన్నును మనం సర్వనాశనం చేస్తున్నాము. ఈ ఎరువులు, కలుపునాశక మందుల పదార్థాల్ని విచ్చలవిడిగా మన వ్యవసాయ పద్ధతుల్లో వాడటం వల్ల ఇదంతా జరుగుతుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? సో నిజంగా మీకు ఆరోగ్యం కావాలంటే వంటింటిలోకి వెళ్ళండి. ఆ వంటింట్లోకి వస్తున్న పదార్థాల్ని సూక్ష్మంగా గమనించి ఆ నిజమైన నూనెల్ని తెచ్చుకోండి. నిజమైన పదార్థాల్ని పెంచించుకునేదానికి ఆ రైతులతో సంబంధాలను ఏర్పరచుకోండి, ఆ రైతుల్ని ప్రోత్సహించండి. అందుకే నేను గట్టిగా చెప్తుంటాను, be vegetarian, be fearless. So శాకాహారం, నిజమైన శాకాహారం ఉన్న మానవ జాతి ఏ దానికి భయపడాల్సిన అవసరం లేదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.